Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో గోవా స్టైల్లో పనసపండుతో ఆరోగ్యకరమైన రవ్వ స్టీమ్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని కొత్త రెసిపీస్ కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా బాగా పండిన పనసతొనలు ఇంచుమించు మూడు వందల యాభై గ్రాముల నుండి నాలుగు వందల గ్రాముల వరకు ఉంటాయి. వీటిని బాగా వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా గింజలు తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా ఈ తొనలు మొత్తం తీసుకోవాలి. బాగా పండినవి తీసుకున్నట్లయితే మంచి కలర్ ఉంటాయి, అలాగే స్వీట్నెస్ కూడా బాగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ కూడా తీసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇలా డైరెక్ట్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని మనం మెజరింగ్ కప్పుతో కొలుచుకోవాలి. ఇలా మెజరింగ్ కప్పుతో కొలుచుకున్న తర్వాత దానిని బట్టి మనం మిగిలినవి అన్నీ కూడా కొలుచుకోవాలి. ఒక కప్పు పేస్ట్కి అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వను ఒక ప్యాన్లోకి వేసుకుని లో ఫ్లేమ్లో ఇది కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగనవసరం లేదు. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే అదే మెజరింగ్ కప్పుతో ముప్పావు కప్పు బెల్లం పౌడర్, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము, చిటికెడు ఉప్పు, అలాగే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి panasakaya పేస్ట్ను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు కంటే కొంచెం తక్కువగా వాటర్ని వేసుకుని హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకుని ఇది కరిగేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలి. మీరు కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఇలా వాటర్నైనా వేసుకోవచ్చు. ఇవి రూమ్ టెంపరేచర్ ఉన్నవి మాత్రమే యూస్ చేయాలి. అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడి, రెండు లేదా మూడు చిటికెల వరకు దాల్చిన చెక్క పొడిని కూడా వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత అవసరం అనుకుంటే ఇంకొంచెం వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా ఇంకొంచెం వాటర్ని కూడా వేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్లు నెయ్యిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా స్టీమ్ కేకులకి ఎప్పుడూ కూడా నెయ్యి కానీ నూనె కానీ ఎక్కువ పట్టదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే ఒక బౌల్కి ఇలా గీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి బ్యాటర్ను ఇందులో వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకుని ఇలా స్టీల్ స్టాండ్ పెట్టుకున్న తర్వాత దీనిపైన ఈ బౌల్ని పెట్టుకుని పైన కొద్దిగా మీకు కావాల్సినటువంటి డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు ముక్కలను వేసుకున్నాను. వేసి మూత పెట్టుకొని ఇది ఒక బాయిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాయిల్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ వరకు స్టీమ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోర్క్తో గుచ్చి చూడండి, పిండి అంటుకోలేదు కదా, ఇది రెడీ అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని కొంతసేపు అలాగే వదిలేయండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు బయటికి తీసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండి ఆరోగ్యకరమైన panasakaya స్టీమ్ కేక్ రెడీ అయ్యింది. ఇది మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను, గోవా ఫ్రెండ్ దగ్గర. తన పేరు సరిత. ఈ విధంగా ఒకసారి మీరు ఇప్పుడు దొరుకుతున్నాయి కదా పనసకాయలు, ఈ పనసతోనలతో ఇలా స్టీమ్ కేక్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది టూ డేస్ అయినా కూడా పాడవకుండా కూడా ఉంటుంది. ఇది వేడివేడిగా కాకుండా నెక్స్ట్ డే తిన్నట్లయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ఈ కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy recipes కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.